భారత స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న వీరులను మనం స్వాతంత్ర సమరయోధులుగా స్మరించుకుంటూ ఉంటాం వీరు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా బ్రిటిష్ వారి పాలన నుండి దేశాన్ని విడిపించేందుకు పోరాడిన మహానేతలు బ్రిటిష్ పాలన నుండి భారతదేశానికి స్వాతంత్రం సంపాదించడానికి పోరాడిన వీరులు స్వతంత్ర సమరయోధులుగా చరిత్ర పుట్టలో ఎప్పుడూ నిలిచిపోతారు భారతదేశాన్ని స్వతంత్ర దేశంగా మార్చడానికి పౌరులందరికీ స్వేచ్ఛను అందించడానికి వీరు చేసిన త్యాగం ఆచంద్ర తారకం అహింసాయుత పోరాటం సాయుధ పోరాటం సాంస్కృతిక ఉద్యమాల వంటి వివిధ మార్గాల ద్వారా మహాత్మా గాంధీ జవహర్లాల్ నెహ్రూ సర్దార్ వల్లభాయ్ పటేల్ సుభాష్ చంద్రబోస్ భగత్ సింగ్ లాలా లజ్పత్ రాయ్ బాలగంగాధర్ తిలక్ సరోజిని నాయుడు ఝాన్సీ లక్ష్మీబాయి మంగల్ పాండే వంటి ఎందరో వీరులున్నారు పొట్టి శ్రీరాములు తంగుటూరి ప్రకాశం పంతులు కొమర్రాజు లక్ష్మణరావు రావు గిడుగు రామ్మూర్తి కన్నగంటి హనుమంతు బాబు రాజేంద్ర ప్రసాద్ వంటి వారు కూడా స్వాతంత్రం కోసం సర్వం త్యాగం చేసిన వారే స్వాతంత్ర సమర యువతులు తమ జీవితాలను సుఖాలను సంపదలను దేశం కోసం త్యాగం చేశారు వారు జైలు శిక్షలు అనుభవించారు నాడు పలు చిత్తహింసలకు గురయ్యారు కొందరైతే తమ ప్రాణాలను కోల్పోయారు వారి త్యాగాల ఫలితంగానే భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఆగస్టు పదిహేను నా స్వాతంత్రం లభించింది వారి త్యాగాలను మనం ఎప్పటికీ స్మరించుకోవాలి వారి స్ఫూర్తితో దేశాభివృద్ధికి పాటు పడాలి అప్పుడే త్యాగదనులు సోపార్చించి పెట్టిన స్వాతంత్రానికి నిజమైన సార్థకత